జై శ్రీరామ్. నేను Lavanya Krishna and welcome to 64 kalalu. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ వరకు అలా రీచ్ అవుతూనే వస్తూనే ఉంది, కానీ అది అవ్వట్లేదు అనమాట. అదొక డ్రీమ్ లాగా మిగిలిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని 1000 సబ్స్క్రైబర్స్ మైల్ స్టోన్ రీచ్ అయ్యేలాగా చేయండి. Thank you so much. ఈ వీడియో ఏంటంటే అక్క వాళ్ళ బాబుని హాస్టల్లో చేర్చడానికి బెంగళూరు వస్తున్నారు. సో వాళ్ళకి హాస్టల్కి కావాల్సిన బెడ్, ఇంకా యోగా మ్యాట్ అలాంటి చిన్న చిన్నవి కావాలి అన్నారు. సో దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి ముందే వెళ్ళి చూసొచ్చాము. తర్వాత ఎలాగో వాళ్ళు వస్తున్నారు కదా, టైం ఉంటుంది అని చెప్పి తీసుకోలేదు, జస్ట్ చెక్ చేసి వచ్చాను. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇలా బెడ్, యోగా మ్యాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. మనం క్యాజువల్గా వెళ్తేనే ఏది కొనకుండా బిల్ చేయకుండా రాము. అలాంటిది ఇలా వెళ్ళాము అంటే కిట్టుని తీసుకొని మరి నేనైతే ఏమీ కొనకుండా రాలేను. సో వాళ్ళు వాళ్ళ సెక్షన్లో ఉంటే నేను ఇంకో సైడ్ చూస్తూ కూర్చూ ఉన్నాను. కృష్ణ మాత్రం ఈసారి వీళ్ళని తీసుకొని వచ్చాం కాబట్టి మనం ఏం బిల్ చేయట్లేదని చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు. బట్ మనం ఊరుకోం కదా. ఇలా అక్క, బావ, పిల్లలు అందరూ ఒక సైడ్ చూస్తూ ఉన్నారు. నాకు ఇందులో ఏం కావాల్సినవి ఏం లేవు కాబట్టి ఈసారి బ్యూటీ ప్రోడక్ట్ సైడ్ వెళ్ళాను. నేను ప్రతిసారి ఆ గ్లాస్ జార్ సైడ్ అదంతా తిరుగుతూ ఉంటాను. ఇది కొనివ్వమంటే మా ఆయన ఏం సలహా ఇచ్చాడో చూడండి.
అంటే దీని బదులు ఏం చేయాలి చెప్పండి?
నిమ్మకాయ, పెరుగు,
కొంచెం పసుపు, ఆరెంజ్ జ్యూసు అన్ని మిక్సీ కొట్టి బకెట్లో వేసుకుని నా బకెట్లో కూర్చోవాలా నేను?
మిక్సీ చేసి పూసుకొని.
ఇది కొనుక్కోమంటారా నన్ను బ్యూటీ పార్లర్కి వెళ్ళమంటారా? ఇదైతే 70 రూపీస్తో అయిపోతుంది చెప్తున్నా. హలో, నీ వెంట పడుతుందా నాగు? పెళ్ళికి ముందు అయితే బ్యూటిఫుల్గా ఉన్నారని బాగా నా వెంట పడ్డాడు. ఇప్పుడు చూడండి వెంట పడించుకుంటున్నాడు. ఇది నేను కొనుక్కుంటున్నాను ఫైనల్. చెప్పు,
నీ ఇష్టం వచ్చింది చేసుకోపో.
ఏదో ఒక థమ్స్అప్ పెట్టు.
ఇలా బలవంతంగా మా ఆయనతో ఓకే చేయించాల్సి వచ్చింది. ఇంకా లక్కీయెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, దాని మీద MRP 70 rupees ఉంది, కానీ ఇది ఆఫర్లో 35 రూపీస్కే వచ్చిందనమాట. ఇంకెందుకు ఊరుకుంటాము, మా అక్క పాప కోసం కూడా మేము ఇంకో 2 ఎక్స్ట్రా కొన్నామన్నమాట. షాపింగ్కి తీసుకెళ్ళి ఆడవాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం అసలు. మా వాళ్ళకి అంత బాగా ఎక్స్పీరియన్స్ అయినా ఏదో కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకోటి ఏదో పట్టుకొచ్చి కృష్ణని అడిగాను, నోరు మూసుకుని అక్కడ పెట్టుకో అన్నాడు. దివిజ కోసం లంచ్ బ్యాగ్ అనమాట. తర్వాత ల్యాప్టాప్ కోసం బ్యాగులు అవన్నీ చూశారు, కానీ ఏది అవ్వలేదు. తర్వాత ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక్కడ చూసారా స్టీల్ సామాన్లు, అది చూస్తే మాత్రం ఎంత టెంప్ట్ అయిపోతానో నేను అసలు. ఈ సూపర్ మార్కెట్ మన ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఊరికే అలా వెళ్ళి కొత్త స్టాక్ ఏమొచ్చింది గ్లాస్ జార్స్లో అని చెప్పి చూసొస్తూ ఉంటామన్నమాట. ఇక్కడైతే బిల్ ఎక్కువ చేయలేదు, కానీ ఇంకా ఊరికే అలా మొత్తం ఒక రౌండ్ తిరిగేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళేది ఉందన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం దివిజన్ స్కూల్ నుంచి తీసుకురావాలి. సో ఇన్ని పనుల్లో హడావిడిగా షాపింగ్ అవ్వదులే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాము. Please subscribe to 64 kalalu. Thank you.